Hello everyone, Traditional Vibes YT ఛానల్కి స్వాగతం. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మీ అందరూ ఏ విధంగా జరుపుకున్నారు వినాయక చవితిని? మేమైతే మా ఇంట్లో చాలా చాలా బాగా జరుపుకున్నామని చెప్పాలి. మట్టితో వినాయకుడిని తీసుకొని వచ్చి ఆయనకి షోడశోపచార పూజలు మన మందహాసంలో పెట్టి అన్ని విధాలు చేసి, తరువాత కుడుములు, ఉండ్రాళ్ళు, పూర్ణం బూరెలు, తరువాత మోదకాలు, సుండల్, ఆ తర్వాత పులుసన్నం అవన్నీ నైవేద్యం చేసి అన్ని పత్రులతో 21 పత్రులతో పూజ చేసి అన్ని రకాలు కుదిరినన్ని పువ్వులు ఖచ్చితంగా ఈరోజు ఏది ఆ పత్రాలు చేరుస్తామో లేదో ఖచ్చితంగా ఈరోజు తులసి పత్రాన్ని వినాయకుడికి సమర్పించాలి. మనందరికీ తెలిసిన విషయమే. తర్వాత ముఖ్యంగా దానిలో బిల్వము, ఆ తర్వాత ఇంకొక పత్రం, అన్ని రకాలు ఏకవింశతి పత్రాలు, తర్వాత 21 గరికలు ఖచ్చితంగా ఎంత కుదిరితే అంత గరికలు సమర్పించాలి. మనకి వినాయకుడి గురించి తెలియదంటే అతిశయోక్తి లేదు. ప్రతి ఒక్కరికి వినాయక చవితి గురించి చెప్పాల్సిన అవసరం లేదనుకుంటాను. మేమైతే ఈ విధంగానే చేసుకుంటాం. ఒక్కొక్కరు ఒక్కొక్కలాంటి అలవాట్లు కదా, అందులో మన ఇంట్లో ఎప్పుడూ చేసుకునేది ఈ విధంగానే. మీ అందరూ ఎలా చేసుకున్నారు? మా వినాయకుడిని చూడండి ఎలా ఉన్నాడో చెప్పండి. తర్వాత మీ అందరూ ఏ విధంగా జరుపుకున్నారో నాకు ఖచ్చితంగా కమెంట్స్లో తెలపండి. ఎలా ఉంది వినాయకుడు అని చెప్పండి. ఈ తర్వాత మా అమ్మ ఇంట్లో వినాయకుడిని కూడా నేను చెప్పాను కదా, అమ్మ వాళ్ళ ఇల్లు కూడా పక్కనే అని, వాళ్ళ ఇంట్లో వినాయకుడిని కూడా నేను పిక్ షేర్ చేస్తున్నాను నేను మీకు. అక్కడ కూడా చాలా బాగా చేసుకున్నారు అమ్మ వాళ్ళు కూడా, చాలా అంటే చాలా బాగా జరిగింది. మన ఇంట్లో లాగానే అక్కడ అలాగే జరిగింది. ఆ తర్వాత మన పక్కన ఇంట్లో వాళ్ళు అలంకరణ ఆ అబ్బాయి చాలా బాగా చేస్తున్నాడు, అందుకని ఆ పిక్ కూడా షేర్ చేస్తున్నాను లాస్ట్లో. ఎప్పుడు చెప్పే విధంగానే మీ అందరికీ నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. అందరికీ మరి ఒకసారి వినాయక చవితి శుభాకాంక్షలు. Thank you.